నేహేమ్య ఏడవ అధ్యాయము. నేను ప్రాకారమును కట్టి తలుపులు నిలిపి ద్వారపాలకులను గాయకులను లేవీయులను నియమించిన పిమ్మట నా సహోదరుడైన హనానీకిని కోటకు అధిపతి అయిన హనన్యాకును యెరూషలేము పైన అధికారము ఇచ్చితిని. హనన్యా నమ్మకమైన మనుష్యుడు, అందరికంటే ఎక్కువగా దేవుని ఎదుట భయభక్తులు గలవాడు. అప్పుడు నేను బాగుగా ప్రొద్దెక్కు వరకు యెరూషలేము యొక్క గుమ్మములు తలుపులు తీయకూడదు, మరియు జనుల దగ్గర నిలువబడి ఉండగా తలుపులు వేసి అడ్డగడియలు వాటికి వేయవలననియు, ఇదియుగాక యెరూషలేము కాపురస్తులందరూ తమ తమ కావలి వంతులను బట్టి తమ ఇండ్లకు ఎదురుగా కాచుకొనుటకు కావలి నియమింపవలననియు చెప్పితిని. అప్పటిలో ఆ పట్టణము మిగుల విశాలముగాను పెద్దదిగాను ఉండెను, కాని దానిలో జనులు కొద్దిగా ఉండిరి, ఇండ్లు ఇంకను కట్టబడలేదు. జనసంఖ్య చేయునట్లు నా దేవుడు నా హృదయంలో తలంపు పుట్టింపగా ప్రధానులను అధికారులను జనులను నేను సమకూర్చితిని. అంతలో ముందు వచ్చిన వారిని గూర్చిన వంశావళి గ్రంథము నాకు కనబడెను. అందులో వ్రాయబడిన వంశావళులు ఇవి: జెరుబ్బాబెలు, యేషూవ, నెహెమ్యా, అజర్యా, రయమ్యా, నహమాని, మొర్దెకై, బిల్షాను, మిస్పెరేతు, బిగ్వాయి, నెహూము, బయనా అనువారితో కూడి బాబేలు రాజైన నెబుకద్నెజరు చేత చెరలోనికి కొనిపోబడి తిరిగి యెరూషలేమునకు యూదాదేశమునకును తమ తమ పట్టణములకు వచ్చిన వారు వీరే. ఇశ్రాయేలీయుల యొక్క జనసంఖ్య ఇదే. అది ఎలాగనగా పారోషు వంశస్థులు రెండు వేల నూట డెబ్బది ఇద్దరు, షెఫట్యా వంశస్థులు మూడు వందల డెబ్బది ఇద్దరు, ఆరాహు వంశస్థులు ఆరు వందల యాభై ఇద్దరు, యేషూవ యోవాబు సంబంధులైన పహత్మోయాబు వంశస్థులు రెండు వేల ఎనిమిది వందల పదునెనిమిది మందియు, ఏలాము వంశస్థులు వెయ్యిన్ని రెండు వందల యాభై నలుగురును, జత్తు వంశస్థులు ఎనిమిది వందల నలభై ఐదుగురును, జక్కాయి వంశస్థులు ఏడు వందల అరవది మందియు, బిన్నూయి వంశస్థులు ఆరు వందల నలభై ఎనమండుగురును, బేబై వంశస్థులు ఆరు వందల ఇరవై ఎనమండుగురును, అజ్గాదు వంశస్థులు రెండు వేల మూడు వందల ఇరవై ఇద్దరును, అదోనీకాము వంశస్థులు ఆరు వందల అరవై ఏడుగురును, బిగ్బాయి వంశస్థులు రెండు వేల అరవై ఏడుగురును, ఆదీను వంశస్థులు ఆరు వందల యాభై ఐదుగురును, హిజ్కియా బంధువుడైన ఆటేరు వంశస్థులు తొంభై ఎనమండుగురును, హషుము వంశస్థులు మూడు వందల ఇరవై ఎనమండుగురును, జెజాయి వంశస్థులు మూడు వందల ఇరవై నలుగురును, హారీపు వంశస్థులు నూట పన్నెండుగురును, గిబియోను వంశస్థులు తొంభై ఐదుగురును, బెత్లెహేము నెటోపా వారు నూట ఎనభై ఎనమండుగురును, అనాతోతు వారు నూట ఇరవై ఎనమండుగురును, బెతజ్మావేతు వారు నలుబది ఇద్దరును, కిర్యత్యారీము కెఫీరా బయోరోతుల వారు ఏడు వందల నలుబది ముగ్గురును, రామా గెబలా వారు ఆరు వందల ఇరవై ఒకరును, మిక్మాషు వారు నూట ఇరవై ఇద్దరును, బేతేలు హయీలా వారు నూట ఇరవై ముగ్గురును, రెండవ నెబో వారు యాభై ఇద్దరును, రెండవ ఏలాము వారు వెయ్యిన్ని రెండు వందల యాభై నలుగురును, హారీము వంశస్థులు మూడు వందల ఇరవై మందియు, యెరికో వంశస్థులు మూడు వందల నలభై ఐదుగురును, లోదు హాదీదు ఓను అనువారి వంశస్థులు ఏడు వందల ఇరవై ఒకరును, సెనాయా వంశస్థులు మూడు వేల తొమ్మిది వందల ముప్పది మందియు, యాజకులలో యేషూవ ఇంటివారైన యోదాయా వంశస్థులు తొమ్మిది వందల డెబ్బది ముగ్గురును, ఇమ్మేరు వంశస్థులు వెయ్యిన్ని యాభై ఇద్దరును, పషూరు వంశస్థులు వెయ్యిన్ని రెండు వందల నలభై ఏడుగురును, హరీము వంశస్థులు వెయ్యిన్ని పదినేడుగురును, లేవీయులైన యేషూవ, హోదవ్య, కద్మీయేలు అని వారి వంశస్థులు డెబ్బది నలుగురును, గాయకులైన ఆసాపు వంశస్థులు నూట నలభై ఎనిమిదిగురును, ద్వారపాలకులైన షల్లూము వంశస్థులు, ఆటేరు వంశస్థులు, టల్మోను వంశస్థులు, అక్కూలు వంశస్థులు, హటీటా వంశస్థులు, షోబాయి వంశస్థులు నూట ముప్పది ఎనిమిదిగురును, నెతీనీయులైన జీహా వంశస్థులు, హషూపా వంశస్థులు, టబ్బాయోతు వంశస్థులు, కేరోను వంశస్థులు, సియాహా వంశస్థులు, పాదోను వంశస్థులు, లెబానా వంశస్థులు, హగాబా వంశస్థులు, షల్మయి వంశస్థులు, హానాను వంశస్థులు, గిద్దేలు వంశస్థులు, గహారు వంశస్థులు, రెవాయా వంశస్థులు, రెజీను వంశస్థులు, నెకోదా వంశస్థులు, గజ్జాము వంశస్థులు, ఉజ్జా వంశస్థులు, పాసేయ వంశస్థులు, బెసాయి వంశస్థులు, మొహూనీము వంశస్థులు, సెపు సెసీము వంశస్థులు, బక్బూకు వంశస్థులు, హకూపా వంశస్థులు, వర్ అర్హ అర్హూరు వంశస్థులు, బజ్లీతు వంశస్థులు, మెహీదా వంశస్థులు, హర్ష వంశస్థులు, బర్కోసు వంశస్థులు, సిసిరా వంశస్థులు, తేమాహు వంశస్థులు, నెజియాహు వంశస్థులు, హటీపా వంశస్థులు, సొలొమోను దాసుల వంశస్థులు, సొటాయి వంశస్థులు, సెపెరోతు వంశస్థులు, పెరూదా వంశస్థులు, యహాలా వంశస్థులు, దర్కోను వంశస్థులు, గిద్దేలు వంశస్థులు, షెఫట్య వంశస్థులు, హట్టీలు వంశస్థులు, జెబయాయీల సంబంధమైన పొకేరేతు వంశస్థులు, ఆమోను వంశస్థులు. ఈ నెతీనీయులందరూ సొలొమోను దాసులు వంశస్థులను మూడు వందల తొమ్మిది ఇద్దరు. టెల్మెలాహు, తెల్హర్ష, కెరూబు, అదోను, ఇమ్మేరు మొదలైన స్థలముల నుండి వచ్చిన వారు తాము ఇశ్రాయేలు సంబంధులలో కారో తెలుపుటకు తమ ఇంటి పేరులైనను తమ వంశావళి పత్రిక అయినను కనపరచలేకపోయిరి.
వారెవరనగా దెలయ్యా వంశస్థులు, టోబియా వంశస్థులు, నెకోదా వంశస్థులు, వీరు ఆరు వందల నలభై ఇద్దరు. హబయ్యా వంశస్థులు, హక్కోజు వంశస్థులు, బర్జిల్లాయి వంశస్థులు, అనగా గిలాదీయులైన బర్జిల్లాయి కుమార్తెలలో ఒకతను పెండ్లి చేసుకుని వారి పేరు చేత పిలువబడిన బర్జిల్లాయి వంశస్థులను యాజక సంతానులు. వీరి వంశావళులను బట్టి ఎంచబడిన వారిలో వారి పద్దు పుస్తకమును వెదకగా అది కనబడకపోయెను. కాగా వారు అపవిత్రులుగా ఎంచబడి యాజకులలో ఉండకుండా వేరుపరచబడిరి. కాగా అధికారి ఊరీము తుమ్మీము అని వాటిని ధరించుకుని ఒక యాజకుడు ఏర్పడి వరకు అతి పరిశుద్ధ వస్తువులను మీరు తినకూడదని వారితో చెప్పెను. సమాజకులందరూ నలభై రెండు వేల మూడు వందల అరవై మంది. వీరుగాక వీరు పనివారును పనికెత్తలను ఏడు వేల మూడు వందల ముప్పది ఏడుగురును, గాయకులలో స్త్రీ పురుషులు రెండు వందల నలభై ఐదుగురునై ఉండిరి. వారి గుర్రములు ఏడు వందల ముప్పది ఆరును, వారి కంచరగాడిదలు రెండు వందల నలభై ఐదును, వారి ఒంటెలు నాలుగు వందల ముప్పది ఐదును, వారి గాడిదలు ఆరు వేల ఏడు వందల ఇరవదినై ఉండెను. పెద్దలలో ప్రధానులైన కొందరు పనికి కొంత సహాయం చేసిరి. అధికారి ఖజానాలో నూట ఇరవై తులముల బంగారమును, యాభై పల్లెములను, ఏడు వందల ముప్పది యాజక వస్త్రములను వేసి ఇచ్చెను. మరియు పెద్దలలో ప్రధానులైన వారు కొందరు ఖజానాలో నూట నలభై తులముల బంగారమును, పద్నాలుగు లక్షల తులముల వెండిని వేసిరి. మిగిలిన వారు రెండు వందల నలభై తులముల బంగారమును, రెండు వందల నలభై లక్షల తులముల వెండిని, అరవై ఏడు యాజక వస్త్రములను ఇచ్చిరి. అప్పుడు యాజకులు, లేవీలు, ద్వారపాలకులు, గాయకులు, జనులలో కొందరును, నెతీనీయులు, ఇశ్రాయేలీయులందరూ తమ పట్టణములందు నివాసము చేసిరి. ఆమేన్.